రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ గా దామచర్ల సత్యనారాయణ మంగళగిరి కార్యాలయంలో పదవీ బాధ్యతలు స్వీకరించారు. కుటుంబ సభ్యులు, రాష్ట్ర మంత్రుల సమక్షంలో సత్య మారిటైమ్ బోర్డు చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు.
కృషి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన ముఖ్యమంత్రి గారు.
పార్టీ విధేయత పట్ల సత్యనారాయణ పదనాడు నేను స్వయంగా చూశాను. రాజకీయాల్లో నేను కూడా పనిచేస్తున్నాను కాబట్టి ఆ టైంలో చూశాను.
బాధ్యతలు స్వీకరించిన దామచర్ల సత్యను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఒంగోలు, పర్చూరు, గిద్దలూరు, కనిగిరి ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్ రావు, ఏలూరి సాంబశివరావు, ముత్తుముల అశోక్ రెడ్డి, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబుతో పాటు జిల్లాలోని పలువురు నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మంగళగిరిలోని నిర్వహించిన అభినందన సభలో పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొని సత్యకు అభినందనలు తెలిపారు. విజయవాడ ఆటోనగర్లోని ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ కార్యాలయంలో సంస్థ చైర్మన్గా డాక్టర్ నూకసాని బాలాజీ పదవీ బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామితో పాటు పలువురు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. వెలగపూడి సచివాలయంలో 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకర్ బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, పలువురు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మన నియోజకవర్గంలో దాదాపు 30 సంవత్సరాల పైన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు, ఆ తర్వాత 2 పర్యాలు శాసనసభ్యులుగా, మంత్రిగా పనిచేసిన తర్వాత జనార్దన్ గారు కొండేపి ఇన్ఛార్జ్గా ఉన్న తర్వాత రిజర్వ్ నియోజకవర్గం అయినప్పుడు నేను పోటీ చేసిన తర్వాత కొండేపిలో పార్టీకి అండగా ఉండి వరుసగా 3 పర్యాయాలు నన్ను గెలిపించినందుకు, మీ అందరి అండగా ఉన్నందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు దామచర్ల కుటుంబం నుండి ఒంగోలు ఎమ్మెల్యేగా జనార్దన్ గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షులుగా కూడా ఉన్నారు దామచర్ల సత్య గారు, రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా, ఉత్తరాంధ్ర జోన్ ఇన్ఛార్జిగా, అదేవిధంగా మన నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఉంటూ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకొని నియోజకవర్గంలో పాటు ఉత్తరాంధ్రలో కూడా అత్యధిక సీట్లు గెలిపించేందుకు కృషి చేసినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. పార్టీలో కష్టపడే వాళ్ళకి పదవులు ఇస్తారని చెప్తూ ఈరోజు సత్య గారికి మొదటి విడతలోనే మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా ఇచ్చినందుకు మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రివర్గ నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పార్టీ విజయం కోసం ఏ విధంగా అహర్నిశలు కృషి చేశారో అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి బాధ్యతల్ని నిర్వర్తించడంలో అంతకన్నా మించి సమర్థవంతంగా పనిచేస్తారని ఆశిస్తూ ప్రభుత్వానికి మంచి తీరు తీసుకురావడం ద్వారా, ప్రభుత్వానికి పెట్టుబడులని ఆకర్షించడం ద్వారా మన నియోజకవర్గంలో ముద్దుబిడ్డగా ఉండి ఇవన్నీ చేసేందుకు కొండేపి ప్రజల కూడా మంచి కీర్తి పరిస్థితులు తేవాలని, జీవితంలో మరిన్ని ఉన్నత పదవులు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అటు ప్రకాశం జిల్లా నుంచి ఎంతో అభిమానంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న మంత్రులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, సీనియర్ నాయకులు అందరికి కూడా మా కుటుంబంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. చేసిన తెలుగుదేశం పార్టీలో ఒకటి మాత్రం అందరూ కూడా గమనించుకోవాలి, కష్టం చేస్తే తప్పకుండా కూడా పార్టీ గుర్తిస్తుంది అనేది. అదే నిదర్శనమే ఈరోజు మర్టైన్ చైర్మన్గా, అదేవిధంగా మన బాలాజీ గారికి టూరిజం చైర్మన్గా 20 సూత్రాలు మన దినకర్ గారికి ఇవ్వటం, మన జిల్లాలో 3 పోస్టులు ఇవ్వటం, మన జిల్లాలో ఎంతో మంచి వాతావరణం ఈరోజు రావటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.